స్వదేశంలో మనం ఉన్నా సరే స్వదేశీయ గ్రంథాలకు మూలమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని ఈ భారతదేశంలో కట్టడానికి వీల్లేదు అని అనేక దేశాలు, భారతదేశంలో ఉన్న ముస్లింలు, క్రైస్తవులు, నాస్తికులు అందరూ కూడా అన్నారు. దీనికోసం అనేక యుద్ధాలు జరిగాయి. ఐదు వందల సంవత్సరాలు యుద్ధ పోరాటం తర్వాత బహు మహానుభావుడు మన కారణజన్ముడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దయ వల్ల ఇవాళ మన అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. ఇవాళ ప్రపంచం అంతా అద్భుతంగా మన హర్షిస్తుంది. ఏంటి, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో మోడీ గారి ఆధ్వర్యంలో రామ మందిర నిర్మాణం అయిందా? అయితే ఈ రామ మందిర నిర్మాణం అయిన తర్వాత నేను రామ మందిరం వెళ్ళాను, నేను అయోధ్య, నాకు చాలా ఆనందం అయిపోయింది. సరే, ఏవో కార్యక్రమం మేము చేస్తుంటాం. చేస్తుంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సుమారు ఏడు వందల గజాల స్థలం ఇది. ముప్పై సంవత్సరాల క్రితం మున్సిపాలిటీకి మేము రిజిస్ట్రేషన్ చేసాం. ఎందుకు రిజిస్ట్రేషన్ చేసాము? ఇక్కడ మేము ఫ్యాక్టరీ పెట్టాలి, మీ ఫ్యాక్టరీ పెట్టాలంటే మాకు ఈ జాగా ఇవ్వాలి, ఇక హండ్రెడ్ ఫీట్ రోడ్డు వస్తుంది కాబట్టి మీరు మాకు ఇవ్వాలి అన్నారు. చేసాం. తలం తలంపుగా సరిగ్గా సంవత్సరం క్రితం ఇక్కడ రోడ్డు లేదు, మాకు తెలిసినా సరే తెచ్చుకోలేకపోయాం. ఆర్టీఏ యాక్ట్ ద్వారా సబ్ రిజిస్ట్రార్ ప్రస్తావన లాయర్ గారి వల్ల మళ్ళీ మేము మా జాగా మా మా రిజిస్టర్ అయిపోయింది. చాలా ఆశ్చర్యకరమైన విషయం, ఒక ప్రభుత్వానికి స్థలం తిరిగి రావడం అంటే. వచ్చింది రాత్రి పడుకుని వదిలేసి తెల్లవారుజామున నిద్ర పడడం లేదు. రామంది కట్టు, రామంది కట్టు, రామంది కట్టు, ఇదే ఏ నేను రామంది కట్ట పెట్టి నాకు అర్థం అవడం లేదు. మాకు బుర్ర పాడైపోయింది. వేసి కూర్చుందా, వేసి కూర్చున్నా యథార్థం రామంది కట్టు, రామంది కట్టు బుర్రలో. అప్పుడు అనిపించింది, కొన్ని మనం కూడా బాలం మంది కడితే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చినప్పుడు అంతే. వచ్చిన వెంటనే కార్యాలయానికి వచ్చే ఆఫీస్కి ఇక్కడ స్థానికులతో చిన్న సమావేశం పెట్టాను. పెడితే ఒక పెద్ద ఆయన వచ్చి అన్నారు, సుబ్బారావు గారు చాలా అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు, నాకు ఒక అవకాశం ఉంది, విగ్రహాన్ని నేను ఇస్తానని. దీనికి ఆలోచన ఏమీ అనుకోలేదు, అప్పుడే విగ్రహ సంతోషం అందించాం అంతే. అదే పునాదిగా రకరకాలుగా మాకు జరిగాయి. మా ఈయన పువ్వాడ శేఖర్ గారని నిర్మాణానికి ఈయన పూనుకున్నారు. ఈయన, నేను, మరొక నలుగురు పెద్దవాళ్ళు అందరూ కలిసి అయోధ్యలో నమ్మ కనీసం ఒక ఒక గోపురం మనం కట్టాలి అన్న ఆలోచనతో మేము నలుగురు కూడా రాజస్థాన్లో ఎక్కడ తయారు చేస్తారో అక్కడికి వెళ్ళి వెళ్దాం బయలుదేరాం.
ఢిల్లీ దాటిపోయింది. నాకు ఫోన్ వచ్చింది, అక్కడ మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్, ఢిల్లీ ఆఫీస్ నుంచి, సుబ్బారావు గారు ఎక్కడున్నారని. సరే ఇలా రాజస్థాన్లో కార్యక్రమం వెళ్తున్నామండి అన్నాను. అయితే అక్కడ మన కార్యకర్తలు ఉంటారు, మీరు వాళ్ళతో సార్ వాళ్ళు ఎవరు మాకేం తెలుస్తుందండి, మీరు ఫోన్ చేయండి వస్తారు. మేము అలాగే గ్రామం వెళ్ళామండి, వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు మాకు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మా అందరికి భోజనాలు ఏర్పాటు చేశారు. మా కార్యక్రమం అంతా ఆయన దగ్గర నుంచి జరిపించారు. ఎంత విచిత్రమైన వాళ్ళు వాళ్ళు ఎవరో మాకు తెలీదు. అలాగా ఇన్ని రకాల మిల్కులు తిరుగుతున్నావు. అలాగే ఇటీవల పదిహేను రోజుల క్రితం ఈ కొత్త ఒక అమ్మ ఆవిడ ఉంది, మా దగ్గర మిషన్ ఇచ్చుకుంది, చుట్టూ తల్లి కొడుకు అనుకుంటాను, అబ్బాయి రెండు కాళ్ళు లేవు. ఏమండి మా ఇలువేలుపు రాముడు అండి, మేమైనా డబ్బులు ఇవ్వచ్చా అడిగింది. అదేంటమ్మా ఇవ్వండి అమ్మా, డబ్బు డబ్బు లేదంటే, లేదండి మా రాముడు నాకు ఇయ్యవా అన్నారండి, మా అబ్బాయికి రెండు కళ్ళకు ఆరు వేలు పెన్షన్ అండి, ఐదు వేలు తెచ్చిచ్చింది. నిన్న పెన్షన్ అందుకుని ఐదు వేలు తెచ్చిచ్చింది. రకరకాలుగా మెరుపులు రకరకాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇంకా చాలా జరుగుతాయి, నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఇంకా విషయం చెప్తాను, ఇంకా ఆశ్చర్యపోతారంటే ఒక ఎస్టిమేషన్ వేయించాం ఒక మహానుభావుడి చేత, ఇరవై నాలుగు లక్షలు కట్టాలి, ప్రిపేర్ అయిపోయాం. ఇంకా రాముడు అనేవాడు ఉన్నాడు. మా అబ్బాయి సింగపూర్ నుంచి వచ్చాడు. నాన్నగారు ప్లాన్ ఇవ్వండి అన్న, ప్లాన్ చూశాడు. నాన్నగారు ఈ వర్క్ ఇంత చాలా ఎక్కువ అండి, ఆ శిల్పి పిలిపించి అన్నారు. ఆ శిల్పి వచ్చాడు. ఏమయ్యా ఇంత డబ్బులు ఎందుకయ్యా, అలాగైతే ప్రతి రోజుకి మనిషికి మూడు వేలు ఎనిమిది వేలు అంటే ఎక్కడ ఉంటుంది కిరాయి, అది కరెక్ట్ కాదన్నారు. మళ్ళీ వేసి ఇస్తా అన్నాను, ఇస్తాను. తెలివైన వాడు ఏం చేశాడంటే ఇరవై నాలుగు లక్షలు చెప్పినాడు, ఇరవై తొమ్మిది లక్షలు చెప్పాడు. తప్పు విజయనగరం మహానుభావుడు చెరుకు శ్రీధర్ గారు, ఆయన పిలిపించాం. సార్ లేకుండా ఏం వర్క్ ఉంది అన్ని ఆయన కూడా చీప్ అడ్రస్గా మేము పెట్టాం.
ఐడియా ఉంది.
చీప్ అడ్రస్ పెట్టాం. ఆయన మహానుభావుడు కూర్చోబెట్టి దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, తొమ్మిది లక్షలు ఇచ్చారు. మా ఉపాధ్యక్షులు అన్నారు, సార్ మీ దగ్గర నుంచి టేకప్ చేయండి అని చేస్తాను. ఆయన అనిపిస్తుంది. అంటే ఆ సిల్క్ వర్క్ మెటీరియల్ మేము ఇవ్వడానికి అంటే రాముడు ఇన్ని రకాల ధర్మం నడిపిస్తుంది, చిన్న విషయం కాదు ఇది. అన్నిటి గొప్ప విషయం ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే సైట్ అయితే మేము ఇచ్చాము, మేము మేము పది పన్నెండు లక్షలు పెట్టాము. యథార్థం నమ్మండి నమ్మండి, ఇక్కడికి వచ్చి ఇచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఇరవై ఐదు లక్షలు ఇక్కడికి వచ్చి ఇచ్చారు ప్రతి ఒక్కరు కూడా. ఓ పదిహేను లక్షలు మేము వెళ్ళి వసూలు చేస్తాం.
అలాంటిది ఇవాళ ఈ సిస్టంలో వస్తున్నప్పుడు ఈ కార్యక్రమానికి అది కూడా ఆశ్చర్యం. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ముహూర్తం పెట్టించాము. ఎవరి చేత? గరివిడి సూర్యపీఠం. ఏదో ఒక అనివార్య కారణం వల్ల ఆయన తప్పించారు. తప్పించేది డిసైడ్ అయిపోయాం. ఆయన కూడా చెప్పేశాం, ఆయన కూడా చెప్పేశాం. మళ్ళీ దైవం ఎలా వచ్చిందో మళ్ళీ ఆయన వారే చేయించి వచ్చింది. సార్ క్షమించండి, ఎందుకు వచ్చింది ఎందుకంటే నాకే తెలీదు. మళ్ళీ ఆయన టేకప్ చేస్తున్నాం. అద్భుతంగా శంకుస్థాపన అద్భుతంగా చేయించారు. వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు రోజులు కూడా. పద్దెనిమిదవ తారీఖుని ఉదయం ఏడు గంటలకి ఎనిమిది గంటలకి ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ లంచ్ చేసి మేమే మన జగన్నాథ సంతపల్లి జగన్నాథ స్వామి గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఊరేగింపుతో వస్తాం. ఆ ఊరికి ఆడవాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు ఒకే కలర్ శారీ కలిసి పట్టుకొని ఆడవాళ్ళు వస్తారు. మగవాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి కండువా జెండా ఇస్తాం.